శ్రీమాత్రే నమః. శివుని గుళ్ళో ఈ విధంగా ప్రదక్షిణలు చేయాలట, లేదంటే నష్టమేనా? మన భారతదేశం అంటేనే ఎన్నో సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు. ముఖ్యంగా మన దేశంలో దేవుళ్ళను ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. దేవాలయానికి వెళ్ళిన సమయంలో తప్పనిసరిగా మనం ప్రదక్షిణ చేసి తర్వాత పూజ చేస్తాం. సాధారణంగా ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ప్రదక్షిణ అన్ని గుడుల్లో చేసిన విధంగా ఉండదట. ఈశ్వరుడి ప్రదక్షిణ మరో రకంగా ఉంటుందని పండితులు అంటున్నారు. శివాలయంలో చేసే ప్రదక్షిణను సోమసూత్ర ప్రదక్షిణ, చండీ ప్రదక్షిణ అని పిలుస్తారట. ఈ ప్రదక్షిణను శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం అంటే శివుని అభిషేక జలం బయటకు పోయే మార్గం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి ధ్వజస్తంభం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి సోమసూత్రం ధ్వజస్తంభం అలా చేయాలి. ఈ విధంగా చేస్తేనే శివుడి గుడిలో మనం ప్రదక్షిణ చేసినట్టు అవుతుందట. ఈ ప్రదక్షిణ సమయంలో సోమసూత్రాన్ని దాటరాదట. ఎందుకంటే అక్కడ ప్రమథ గణాలు కొలువై ఉంటాయని, వాటిని దాటితే శివుడికి కోపం వస్తుందని నమ్ముతారు. మనం సరైన పద్ధతిలో ప్రదక్షిణ చేస్తే సాధారణ గుడిలో చేసేదానికంటే 10,000 రెట్ల ప్రదక్షిణతో సమానమట. ఈ విధంగా 3 ప్రదక్షిణలు చేయాలి. కానీ నందీశ్వరుడికి పరమేశ్వరుడికి మధ్యలో మాత్రం అసలు నడవకూడదట. దానికి కారణం నంది చూపులు ఎల్లప్పుడూ శివుడిపైనే ఉంటాయని, అందువల్ల మనం అడ్డు తగలకూడదని చెబుతూ ఉంటారు. కాబట్టి శివుడి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు.